తాళిబొట్టు పెరిగితే ఎలా గుచ్చుకోవాలి? తాళిబొట్టు గుచ్చుకోవటానికి శుక్ర మంగళ శనివారాలు పనికిరాదు, గురువారం మంచిది. అలానే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. అండ్ ఇంకొకటి, ఉదయం 12 గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. ఇంకొకటి ఏంటంటే గొలుసు బంగారం అయినా సూత్రాలు మాత్రం పసుపు తాడుకి గుచ్చుకోవాలి, సారీ గుచ్చుకోవాలి. గొలుసు బంగారం మనం వేసుకునే గొలుసు బంగారం అయినా సూత్రాలు మాత్రం పసుపు తాడుకి గుచ్చుకోవాలి. అలానే సూత్రాలు కాకుండా నల్ల పూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి 9 సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. చెప్పే కదా, నల్ల పూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి 9 సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ కుచ్చుకోవాలన్నమాట. అలా అంతవరకు ఒక పసుపు తాడుకు పసుపు కొమ్ము కట్టి దానిని ధరించాలి. ఇలా చేయటం ద్వారా మనం అమ్మవారిని స్మరించ.